వెల్కమ్ టు అవర్ ఛానల్ బొత్స బలి జగన్ మాస్టర్ ప్లాన్ మామకు చిన్న శ్రీను వెన్నుపోటు ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణను బలి చేసే పరిణామం ఎదురు అంటున్నారు బొత్స సత్యనారాయణ సొంత మేనలుడే ఆయనకు వెన్నుపోటు పొడవబోతున్నట్లుగా చెబుతున్నారు జగన్ వేసిన ప్లాన్ ను బొత్స మేనలుడే నాశనం చేయబోతున్నాడనే వాదన వినిపిస్తోంది అందుకు కారణాలను కూడా బలంగా చర్చించుకుంటున్నారు వైసీపీ హయాంలో విద్యాశాఖకు మంత్రిగా పనిచేసిన బొత్స సత్యనారాయణ ప్రస్తుతం ఖాళీగా ఉన్న సంగతి తెలిసిందే చీపురుపల్లిలో టీడీపీ అభ్యర్థి చేతిలో ఎమ్మెల్యేగా ఘోర పరాజయం పొందారు అయితే ఆయనకు జగన్ రెడ్డి మరో ఛాన్స్ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు త్వరలో జరగనున్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ బొత్స సత్యనారాయణను ఎంపిక చేసింది పార్టీ అధినేత జగన్ తో ఈ విషయమై చర్చించి తర్వాత బొత్స సత్యనారాయణ పేరును వైసీపీ అధికారికంగా ప్రకటించింది విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో జిల్లాకు చెందిన పార్టీ నేతలతో జగన్ వరుసగా సమావేశమయ్యారు అభ్యర్థి ఎంపికపై అభిప్రాయ సేకరణ చేపట్టిన అనంతరం బొత్స సత్యనారాయణను పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు జగన్ అయితే ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను ఎలాగైనా గెలవాలని జగన్ పట్టుదలతో ఉన్నారు అందుకే ఎలాగైనా గెలిచి పరువు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే సీనియర్ నేత అయిన బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ఎంపిక చేశారు ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్ నేత కావడంతో బొత్సకు విశాఖకు చెందిన పార్టీ ప్రజాప్రతినిధులతో సంబంధాలున్నాయి ఇది తమకు కలిసి వస్తుందని భావిస్తున్నారు అయితే జగన్ ఆలోచన ఎలా ఉన్నా కూడా అధికారంలో లేనప్పుడు ఎమ్మెల్సీ ఎన్నిక అందులోనూ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడం చాలా కష్టమే కాదు అసాధ్యమనే సంగతి ఆయనకు తెలియనిది కాదు మరోవైపు ఉత్తరాంధ్రలో బొత్స రాజకీయ స్థానాన్ని భర్తీ చేయాలని ఆయన మేనలుడు మజ్జిశ్రీను ప్రయత్నాలు చేస్తున్నారు కానీ వైసీపీ అధిష్టానం నుంచి ఆయనకు సరైన అవకాశం రావడం లేదు గత ఎన్నికల్లోనూ బొత్స కుటుంబం నుంచి రెండో అవకాశం అయిన ఎంపీ టికెట్ను ను బొత్స సత్యమణి ఝాన్సీకి ఇచ్చారు దీంతో ఢీలా పడ్డ మత్స్యశ్రీను ఇప్పుడు తెర వెనుక టీడీపీతో చేతులు కలిపి కోవట్టు ఆపరేషన్ చేయబోతున్నట్లుగా చెబుతున్నారు ఎలాగో ఓడిపోబోయే బొత్స సత్యనారాయణకు సహకరిస్తే ప్రయోజనం ఏమీ లేనందున టీడీపీతో తెర వెనుక కోవట్టుగా పనిచేస్తే ఆ వైపు నుంచి భవిష్యత్తులో ఏదైనా అవకాశం వస్తుందని భావిస్తున్నట్లుగా చెబుతున్నారు